హాయ్ అండి ఫ్రెండ్స్, నమస్తే అందరికీ friends. Welcome to Brahma Guidance channel. ఈరోజు అయితే ఫ్రెండ్స్ మీ యొక్క లేటెస్ట్ అప్డేట్ అయితే ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే ఫ్రెండ్స్, అంటే చాలా వరకు ఇక ఫుడ్ సంబంధించిన ఆర్డర్స్ ఫుడ్ డెలివరీ యాప్స్లో ఆర్డర్ పెట్టడం జరుగుతుంది. ఈ సైబర్ కేటుగాళ్ళు ఇలాంటివి కూడా అదనుగా చూసుకొని ఫ్రాడ్స్ అయితే చేయడానికి అయితే వెనుకాడట్లేదు. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒక వ్యక్తి ఫుడ్ ఆర్డర్ అయితే చేశాడు. అతనికి అనుకున్న టైంకి ఫుడ్ డెలివరీ కాకపోగా అతనికి ఆర్డర్ cancel అయింది మెసేజ్ అయితే వచ్చింది. సో అతనికి కాల్ చేస్తే ఆ వచ్చిన మెసేజ్ కస్టమర్ కేర్కి మీరు వన్ రూపీ సెండ్ చేస్తే మీకు అమౌంట్ అయితే రిఫండ్ కావడం జరుగుతుందని చెప్పేసి చేయడంతో అతను వన్ రూపీ అయితే అతను పే చేశాడు. తర్వాత వెంటనే అతని అకౌంట్లో ఐదు అకౌంట్లో డబ్బులు వన్ ఒక లక్ష డెబ్బై వేలు అయితే అతనికి లాస్ కావడం జరిగింది. తర్వాత ఎంక్వైరీ చేస్తే అతనికి ఫుడ్ డెలివరీ అయినట్టు దగ్గర రికార్డ్స్ అయితే వాళ్ళ దగ్గర చూపుతున్నాయి. సో ఇలాంటి కూడా చాలా అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి మెసేజెస్ మీకు వచ్చినట్లయితే సంబంధిత అఫీషియల్ యాప్ నుంచి, సైట్ నుంచి వచ్చిందా కదా కన్ఫర్మ్ చేసుకొని ఇలాంటివి అయితే అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేయండి ఫ్రెండ్స్. వెంటనే ఎవరైనా అమౌంట్ మీరు సెండ్ చేయండి, మీకు రిఫండ్ అవుతుందంటే ఎవరు కూడా అతనికి స్కాన్ చేయడం కానీ అయితే అతనికి అమౌంట్ అయితే సెండ్ చేయడం చేయొద్దు ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల మీరు మనీ అయితే లాస్ అవుతుంటారు. ఇలా మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు షేర్ చేస్తుంటాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you friends, thank you for watching.